ఫౌండేషన్ మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. గుళ్ళు కట్టించినాం, బళ్ళు కట్టించినాం, పేదవాళ్లకు పరామర్శలు చేసేసి వాళ్ళకు ఆర్థిక సాయం అందించడం కానీ, అలాగే హాస్పిటల్ ఉన్న వాళ్ళకు మా సహాయ సహకారాలు అందించడం కానీ, ఇంకా పేదవాళ్ళు ఉంటే కూడా వాళ్ళు ఆర్థికంగా చదువు కూడా ఇబ్బంది పడితే మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద వాళ్ళ చదువుకు మా ఫౌండేషన్ మీద సహాయ సహకారాలు అందిస్తున్నాం. అదే మన ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ గుళ్ళు కావాలన్నా బళ్ళు కావాలన్నా వాళ్ళ పిల్లలకు షూ, టై, బెల్ట్, సాక్సులు, యూనిఫామ్ ఏది కావాలన్నా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ లాగా ఉండాలని చెప్పేసి వాళ్ళందరికీ యూనిఫామ్ ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా ఆ స్కూల్లో కానీ మమ్మల్ని అడిగితే కొన్ని వసతులు కావాలంటే కూడా మేము మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి అందించడం జరిగింది. ఇక్కడ ఎప్పుడో దయానంద చెప్తుంటాడు, నువ్వు మండలానికి వెళ్ళి నేను లేని లోటు తీర్చాలి, నువ్వు కంపల్సరీ దయన్న ఎట్లా కష్టపడ్డాడు నువ్వు అట్లా కష్టపడి నా పేరు నిలబెట్టాలని చెప్పిండు. అన్న ఆదేశించినట్టే నేను కూడా ప్రతి గ్రామాన్ని తిరిగి ప్రతి దగ్గర కానీ పేదవాళ్ళు ఉంటే కంపల్సరీ మా ఫౌండేషన్ నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇంత ఆప్యాయంగా అనురాగంగా నన్ను పిలిచిన భాస్కర్, అలాగే గజేందర్ రెడ్డి అన్న, అలాగే గ్రామాధ్యక్షుడు సుధాకర్ గారు, అలాగే పెద్దాపురం గారు కూడా ప్రతి ఒక్కరు మాకు వెన్ను తట్టి మీ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు మాకు కూడా కావాలి, మా గన్నారానికి కావాలి, ఇక్కడ కూడా మా గన్నారానికి కూడా చాలా కార్యక్రమాలు చేయాలని అడగడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ 3 క్రికెట్ కిట్ చేయడం జరిగింది. అడిగిన వెంటనే ఎవరైనా చనిపోయిన పేదవాళ్ళు ఉంటే మా ఫౌండేషన్ నుంచి వాళ్ళకు ఒక 50 కేజీల బియ్యం, ఒక నూనె డబ్బా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ముందు కూడా మీ గన్నారానికి ఏం కావాలన్నా మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సహాయ సహకారాలు అందిస్తూ మీకు అన్ని రకాల ఆదుకుంటూ అన్ని రకాల ఉపయోగపడతానని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేతగా అలాగే దయన్న ఆదేశాలు కూడా తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పేసి మీ గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.